నేను చిన్న ఉన్నప్పుడు నాకు అంబేద్కర్ ఎవరో తెలియదు బాజార్లకు పోయినా ఇంట్లో చెప్పకుండా మళ్ళీ ఇంటికి వచ్చినాక నైన్ అడిగింది ఎక్కడ రా అని అయితే అక్కడ పోయినా బాజార్ ఎక్కడ రా బజార్లు అంటే అక్కడ విగ్రహం ఉంటుంది చూడు స్టాచ్యూ ఉంటుంది చూడు గట్ గడి ఇట్లా చూపెడుతుంటారు మా నాయనన్నాడు గడి దిక్కు చూపెట్టాడు కాదురా దేశానికే దిక్కు చూపెట్టిన మహానుభావుడు అంబేద్కర్ గారు ఆయన నాకు అర్థం కాలేదు వాళ్ళు ఏమో న్యాయవాదులు తాత నాయనా వాళ్ళకి తెలుసు నాకు చిన్న చిన్నపిల్లైనా ఉంటే అర్థం కాలేదు దేశానికి దిప్పు ఇప్పుడు చూసిన మహానుభావు అంటే నాకు అర్థం కాలేదు తర్వాత చదివిన మంచి స్టూడెంటే ఉంటుంది ఇంటర్మీడియట్కు పోయినా ఇంటర్మీడియట్లో నాకు ఇంజనీరింగ్ కావాలని ఉండే అక్కడ ఉస్మానియా యూనివర్సిటీలో ఇంజనీరింగ్ సీట్ కావాలి నేను మంచి స్టూడెంట్ ఉండే కానీ దొరకలేదు అప్పుడు తెలిసింది ఏంటంటే అంబేద్కర్ వల్లనే నాకు సీట్ రాలేదు రిజర్వేషన్స్ వల్లనే నాకు సీట్ రాలేదు అప్పుడు తెలిసింది ఎందుకంటే అప్పుడు అంబేద్కర్ అంటే తెలిసిందేంటి సామాజిక న్యాయము దళిత నాయకుడు రిజర్వేషన్స్ అంతకంటే ఎక్కువ తెలియదు దాని తర్వాత ఇటు తిప్పలవాడి మద్రాస్ సర్కుల్ ఇంజనీరింగ్ అమెరికా ఇరవై ఎంగులు ఉంటున్నాయి అంబేద్కర్ గా నుంచి మర్చిపోయినా వచ్చినాక తెలంగాణ ఉద్యమం తెలంగాణ ఉద్యమంలో తెలంగాణ కొరకు పోరాన్నాం అప్పుడు ఏదో కష్టపడ్డవో ఏదో చేసినాము ఎంపీగా గెలిచినాక ఇంకా పోవాలి ఊరు ఊరుకు తిరగాలి ఏదో సిసి రోడ్ లో ఏదో ఫౌండేషన్ వేయాలి ఏదో మీటింగ్ పోవాలి సిసి రోడ్ మీటింగ్ వస్తే సార్ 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 పక్కకు అంబేద్కర్ స్టాచ్యూన్ సార్ దానికి దండ వేయాలి సరే అప్పుడు కూడా రాజకీయాలకు వచ్చినాక కూడా నాకు అంబేద్కర్ ఎవరో తెలియదు ఇంకా చెయ్యాలి సార్ ఎందుకు ఎందుకంటే పక్క ఓటు సార్ దళితులు వాళ్ళ ఓట్లు కూడా మనకు రావాలి అందుకే పోయి ఓటే వేయాలని అని చెప్పింది ఆ తర్వాత రాజకీయం అవసరమైంది అది నాకే కాదు ప్రతి రాజకీయ నాయకుడి ప్రతి పార్టీకి అదే అవసరమైంది అంబేద్కర్ అంటే పొయ్యి పూలదంటే ఇయ్యాలి ఆ దూమ్ అట్లే ఉంటది బుజం మీద ఉన్న పావంపి అట్లే ఉంటది పోయి అంబేద్కర్ కి రాజకీయ అవసరం ఉన్నాయి తర్వాత రెండు వేల పదహారుల నన్ను పార్లమెంటు యూనివర్సిటీ ఆఫ్ షికాగో పంపించింది వారం కొరకు నాతో పాటు డాక్టర్ నరేంద్ర జాదవ్ పంపించింది ఆయన రాజ్యసభ మెంబర్ నేను లోక్సభ మెంబర్ మాతో పాటు షెల్జా కుమారి ఒక దయలిత నాయకురాలు కాంగ్రెస్ లో పెద్ద నాయకుడు ఆమె కూడా వచ్చింది అట్లా ఐదుగురు మంది పంపించిండ్రు వారము అక్కడనే ఉంటుంది ఒక్కొక్కరు పక్కపక్క ఎవరులా అప్పుడు ఏంటంటే ఈ ప్రొఫెసర్ నరేంద్ర జాదవ్ అనే తిండ్రో అన్నిట్లో దేశంలో అన్నిట్లో పెద్ద ఎక్స్పర్ట్ అంబేద్కర్ మీద నలభై పుస్తకాలు రాసిండు ఆయన పూనా యూనివర్సిటీ వైస్ ఛాన్సలర్ ఉండే ఆయన కులము మహర్ అంటే అంబేద్కర్ కులమే ఆయన నా పక్కన నాకేమో అంబేద్కర్ గురించి చేరి తెలియదు తెలుసుకున్నా ఇన్ని పుస్తకాలు ఇచ్చిండు ఎన్నో రోజు ఏడు రోజులు ఉంటే బాగా తెలుసుకున్నా ఆయన మీద గౌరవం బాగా పెరిగింది దాని తర్వాత కోవిడ్ వచ్చింది కోవిడ్ వచ్చినాక నేను ఒక ఆరు నెలలు ఒక కోర్స్ చేసిన హార్వర్డ్ యూనివర్సిటీ లా కోర్స్ చేసిన ఏంటంటే పేరు జస్టిస్ వాట్ ఇస్ ద రైట్ థింగ్ అంటే న్యాయము అంటే ఏంది అది ఆరు నెలల కోర్సు నాకు ఆ సర్టిఫికెట్ కూడా వచ్చింది అంబేద్కర్ అర్థమైంది నాకు కోవిడ్ వచ్చినాక నిజమైన అంబేద్కర్ అర్థమైంది అయితే అయితే నాకు అర్థమైంది కొంచెం చెప్తా తను చెప్పింది నరేంద్ర జాదవ్ గారు చెప్పింది చెప్తా వారిని ఇక రమణ మూడు నెలల కింద దానికి ముఖ్య అతిథులు ప్రసాద్ గారి ఉండే అంబేద్కర్ గారు వచ్చి మంచి భాషను మన నరేంద్ర జాదవ్ గారు వచ్చి అంబేద్కర్ కింద మంచి భాషనిచ్చిండు మన స్పీకరే ముఖ్య అతిథి ఉండే ఆయన చెప్పినవి ఆయన నేర్చుకున్నాయి సరినాయని కొని చెప్తారు ఆయన అవమానాలు భరించిన నాయకుడు ఆయనకంటే పెద్ద నాయకుడు లేడు అన్ని అవమానాలు భరించిడు అందరూ ఆయన అవమానించారు అన్ని పార్టీలు అవమానించింది అందరు కూడా ఆయనను అంగదక్తందుకు ప్రయత్నాలు చేసిన ఎప్పుడు అన్ని పార్టీలు అందరు నాయకులు గౌరవం ఇస్తారు అంబేద్కర్ గారికి బతుకున్నప్పుడు ఏమో అట్లా ఇట్లా అయితే అయితే ఆయన గురించి చెప్పాలంటే ఎన్నో ఉన్నాయి ఎంతో మంది గొప్ప నాయకులు ఉండే గాంధీ గారు నెహ్రూ గారు సర్దార్ పటేల్ ఎంతో మంది నాయకులు ఉండే ఎంతో మంది నాయకులు విదేశాలు పోయి చదువుకున్నారు లా చేసినారు లా చదువుకున్నారు గాంధీ గారైనా నేను కానీ అంబేద్కర్ గారు ఇంగ్లాండ్ ఇంగ్లాండ్లనే కాదు వీళ్ళు ఇంగ్లాండ్ లో చదువుకున్న వాళ్ళు వేరే నాయకులు అందరు ఈయన ఒక్కడే ఆ రోజు ఆ నాయకుడు అమెరికాలో సదుడు మల్లిక ఇంగ్లాండ్ల సదు దాని ప్రాముఖ్యత ఉంది ఎందుకంటే ఈ ఇక్కడ ఈ ప్రాంతంలో ఉంటే ఆలోచన ఆ ప్రాంతం ఆలోచన ఉంటది ఇక్కడ రాణి హౌస్ ఆఫ్ లార్డ్స్ ఉంటది ఇంగ్లాండ్ లా అక్కడనేమో నల్ల తెల్ల కింగ్ ఉంటది ఈయన పిహెచ్డి చేసిండు వాళ్ళు ఓన్లీ లాస్ కానీ ఈయన ఒక్కడే ఒక్కడు పిహెచ్డీ చేసిండు ఒక పిహెచ్డి కాదు మళ్ళీ ఇక్కడికి వచ్చి ఇంకో పిహెచ్డీ చేసిండు ఎన్నో సబ్జెక్ట్స్ మీద కమాండ్ ఉండే లా మీదే కాదు ఎలక్ట్రిసిటీ మీద వాటర్ మీద ఎకానమీ మీద ఆర్థిక శాస్త్రం మీద ఎన్నో వాటిలలో ఆయన నిపుణులు ఉండేది ఆయన స్వాతంత్రం కద ముందు మస్టిస్ ఎక్సిక్యూటివ్ కమిటీలా మెంబర్ ఉండేందుకు కాదు ఎందుకంటే అప్పుడు రాణి గుర్తించి ఈయననే ఎక్స్పర్ట్ ఇన్ రాని లేబర్ లాస్ మీద ఎలక్ట్రిసిటీ మీద ఎప్పుడు దాని తర్వాత స్వాతంత్రం రాబోతుంది నిర్ణయం తీసుకుంటారు కాన్స్టిట్యూన్స్ అసెంబ్లీ ఫామ్ అవుతుంది ఇంకోటి చాలా మందికి అంటే అంబేద్కర్ ఏ పార్టీ లేకుండే ఒక పార్టీని సృష్టించిండు ఏంది షెడ్యూల్ కాస్ట్ షెడ్యూల్ కాస్ట్ ఫెడరేషన్ అని ఇప్పుడు దాని తర్వాత రిపబ్లికన్ పార్టీ ఏంటి దాని అధ్యక్షులు మాతో కూర్చుంటాడు ఇప్పుడు కానీ అప్పుడు ఏ పార్టీకి చెందలేదు అయితే కాన్స్టిట్యూన్స్ అసెంబ్లీలో ఆయనకు సీట్ దొరకాలంటే ఎవ్వరు కూడా సహకరించలేదు అప్పుడు ఎవ్వరు కూడా నా సీట్ నాకే ఉండాలి అందరు లేదు అప్పుడు ఒక హిందూ మహాసభ నాయకుడు మదన్ మోహన్ మాలవ్య గారు నా సీట్ తీసుకో ఎందుకంటే ఎవ్వరు కూడా ఆయనను పైకి రానియలేదు నా సీట్ తీసుకో ఆయన సీట్ వదిలిపెట్టి ఈయనకిచ్చిండు మదన్ మోహన్ మాల్యా అప్పుడు అట్లా ఆయన కాన్స్టిట్యూన్స్ అసెంబ్లీకి వచ్చిండు కానీ అసెంబ్లీకి వస్తే ఆయనకు వేరే నాయలకు ఫరక్ ఏంటంటే ఆస్మాన్స్ ఫరక్ నేను స్కూల్ స్కూల్ పిల్లలన్నీ వీళ్ళందరేమో కాలేజ్ పిల్లలు నాకు వాళ్ళకి ఎంత ఫరక్ ఉంటాయి వాళ్ళ దగ్గర పోతే నేను చిన్న కనబడతా అందరు నాయకులు చిన్నగా ఉండేది అందుకే ఎంతో మంది నాయకులు ఆయన సహించలేరు ఆ పైకి రానియలేదు మదన్ మోహన్ మాల్వ్యా గారు సీట్ ఆయన వదిలిపెట్టి పెట్టి ఇప్పించారు అక్కడ ఆయన ప్రాంతం ఉన్న కోటేషన్లు అందుకే దాని తర్వాత ఏమైందంటే ఆ ప్రాంతంలో అందరు హిందువులు ఉన్నా కూడా దాని తర్వాత కక్షతోటి జస్సూర్ ఖూనాను పాకిస్తాన్ లో కల్పించింది కక్షతోటి ఎందుకంటే వాళ్ళు అంబేద్కర్ కు సపోర్ట్ ఇచ్చిందని ఇవన్నీ చరిత్ర మేము వాస్తవాలు చూసుకోండి దాని తర్వాత దాని తర్వాత తను కాన్స్టిట్యూషన్ రాష్ట్రాలకు చైర్మన్ అవుతాడు ఎందుకు ఓ దళితులు వస్తే దళితులు అందరు నో నోసుకుంటారు కాదు కంటే పెద్ద సమర్థం లేదు ఇద్దరు పిహెచ్డి వచ్చిన ప్రపంచంలో ఏషియాండస్ అండి ఏ నాయకుడిని కూడా పిహెచ్డి లేకుండే రెండు పిహెచ్డి అంటే రాజ్యాంగం రాష్ట్రంలో కేవలం లాయే కాదు రాజ్యాంగం అంటే దేశ భవిష్యత్తు వాళ్ళ చేతులు డెవలప్ కావాలంటే దేశంలో దేశంలో సాగునీరు ఎక్కువ ఎలక్ట్రిక్ ఎక్కువస్తుంది మన రూపాయి విలువ ఎట్లుండాలి ఇవన్నీ కూడా జ్ఞానం ఉన్నాయి ఆయనకే ఈయన ఒక్కరే సమర్థులు ఉండే అందుకే ఈయన చేసిండు తర్వాత చేసినాక స్వాతంత్రం వచ్చింది రాజ్యాంగం రాసిండు క్యాబినెట్ మంత్రిలు క్యాబినెట్ మంత్రిలో మొట్టమొదటి లా మంత్రి ఉండే లా మినిస్టర్ ఈయనే ఉండే కానీ అప్పుడు బట్టి క్యాబినెట్ ఈయన నెగ్లెని ఇయ్యలేదు అయితే ఆయన ఏ పార్టీ లేకుండా అయినా అయితే రాజీనామా ఇచ్చేస్తాడు నేను వద్దు లా మినిస్టర్ ఉండి నాకు లా జడ్జెస్ అపాయింట్ చేస్తారు ఎవరేం చేస్తారు నాకు చేతులు లేవు అని రాజీనామా చేసి ఉత్తరం రాసిస్తాం అయితే ఉత్తరం రాసిచ్చిన ఉత్తరము క్యాబినెట్ మంత్రి రెసిగ్నేషన్ రాసిస్తే రాజీనామా ఉత్తరం ఇప్పుడు ఉండాలి కదా ఆ ఉత్తరం మాయమైపోయింది ఆ ఉత్తరం మా దగ్గర ఇప్పుడు తెలిస్తే ఏ కారణాల వల్ల ఆయన రెసిగ్నేషన్ చేసిందో తెలుస్తుంది కానీ అది మాయమైపోయింది ఆ ఉత్తరం దాని తర్వాత ఇవన్నీ వాస్తవాలు చెక్ చేసుకుంటాయి దాని తర్వాత ఆయన ఎమ్మెల్యే ఎంపీగా కొట్లాడుతున్నందుకు బొంబై ఈస్ట్ నుంచి నిలబడతాడు నేను ఇప్పుడే ఇది రాజకీయాల గురించి ఎక్కువ మాట్లాడే పార్టీ పేరు చెప్పను అప్పుడు రెండు పెద్ద పార్టీలు ఉండే ఇద్దరు ఒకరితో ఒకరితో కొట్లాడుతుండే కానీ అంబేద్కర్ నోడగందుకు రెండు పార్టీలు కుంభకైతే రెండు నైన్టీన్ ఫిఫ్టీ టూ యాభై రంగుల రెండు పార్టీలు కుమ్మక్క అంబేద్కర్ పిఏను కొనుక్కొని ఆ పిఏ పేరు అంబేద్కర్ దగ్గర పనిచేసిన పిఆర్ నారాయణ చడోబా కచోర్ ను కొనుక్కొని ఆయన పిఏను ఆయన పెట్టి ఆయనకు పైసలు ప్రచారం ఇచ్చి ఈ రెండు పెద్ద పార్టీ ఆ రోజు భారతదేశంలో ఉన్నది ఒకటే ఒక పార్టీ అది నిన్న పుట్టిన పార్టీ అంటే ఇది యాభై రెండులు అయింది ఎలక్షన్ నిన్న పుట్టిన పార్టీ ఏంది జన్సంగ్ పార్టీ యాభై ఒకటిలో పుట్టిన పార్టీ మాత్రమే ఆయన అయితే ఓడిపోతాడు రాజ్యాంగం వ్యవస్థ గొప్ప వ్యక్తిని ఓడగొడతాడు మళ్ళీసారి నిలబడితే మళ్ళీసారి ఓడగొడతాడు అదే కాదు ఆయన గుర్తింపు లేకుండా కావాలని ఆయన ఆయనకు పద్మభూషణ్ బిరుదిస్తారు అంబేద్కర్ గారి గుర్తింపే లేదు ఇవన్నీ వాస్తవాలు అయితే అంబేద్కర్ గారు నిజంగానే ఆయన చెప్పాలంటే ఎన్నో అంతే కొన్ని డబ్బులే కథం చేస్తారు కానీ ఆయన ముఖ్యమైనది ముఖ్యమైన పాత్ర కానీ చిన్న ఏంటి సామాజిక రిజర్వేషన్ చాలా ముఖ్యమైనది కానీ ఒక పాత్ర ఈ రోజు నా జేట్లో రూపాయి బొమ్మ ఉంటే వంద రూపాయల బొమ్మ వంద రూపాయలు ఉంటే దాని మీద ఆయన బొమ్మ ఉండదు ఆర్బిఐ సృష్టించిన రూపాయి మీద తీసి రాసిందేది రూపాయి మీద తీసి రాసిండు రూపాయి మీద పెంచుండాలి మనం వేరే దేశాలతో ఏ ఒప్పందం పెరుగుతుంది ఏ ఒప్పందం ఉంటే విలువ తగ్గుతుంది దీని మీద ఆయన సృష్టించిన ఆర్బిఐ చపాయించి ఆయన పేరు లేకుండా ఆయన ఆయన బొమ్మ లేదు ఉండాలి పెద్ద మనుషుల బొమ్మ ఉండాలి కానీ ఒక నోట్ అన్న ఓ పది రూపాయల నోట్ మీద ఓ ఐదు వందల నోట్ మీద దేని మీద ఉండాలి కదా ఎక్కడ ఎక్కడన్నా లేకుండా సెషన్స్ తర్వాత ఈ రోజు మన ఉత్తమ్ కుమార్ రెడ్డి గారు కృష్ణా జలాల మీద పోరాడుతున్నారు గట్టిగా పోరాడాలి అందరూ కూడా కలిసి పోరాడాలి ఉత్తమ్ కుమార్ రెడ్డి గారికి బలం ఇయ్యాలి కానీ ఎక్కడ కొట్లాడాలి ఉత్తమ్ కుమార్ రెడ్డి న్యాయం వస్తుంది ఉత్తమ్ కుమార్ రెడ్డి గారికి మన తెలంగాణకు కృష్ణా నది మీద అంటే సిడబ్ల్యూసి దగ్గర వస్తుంది సెంట్రల్ వాటర్ కమిషన్ సిడబ్ల్యూసి సృష్టించున్నాడు ఎవడయ్య అంబేద్కర్ గారే కరెంటు ఎలక్ట్రిసిటీ అమెండ్మెంట్ బిల్ పెట్టినాం కరెంట్ అంటే ఒక రాష్ట్రం ఎక్కువ ఉంటుంది ఒక రాష్ట్రం తక్కువ ఒక రాష్ట్రం ఎక్కువ ఉపయోగిస్తారు ఒక రాష్ట్రాన్ని తక్కువ ఉపయోగిస్తారు అందుకే కరెంట్ అనేది సెంట్రల్ సెంట్రల్ కంట్రోల్ ఎక్కువ ఉంటే అది దేశానికి లాభము తక్కువ రకాల కరెంట్ అన్ని రాష్ట్రాలకు అందుతాయని ఎలక్ట్రిసిటీ బోర్డులు వాళ్ళ ఇవి చేసింది అంబేద్కర్ గారు ఎందుకంటే వాళ్ళకు ఎకానమీ మీద ఆర్థిక శాస్త్రం మీద చాలా తెలుసు అయితే ఎకానమీ మీద రిజర్వేషన్స్ మీద కూడా అది కేవలం సహజ సామాజిక న్యాయం వాళ్ళ ముంగటి కాదు దేశం ముంగటి వాళ్ళంటే దళితులు ముంగటి వాళ్ళంటే కాదు దేశమే ముంగటి వాళ్ళంటే రిజర్వేషన్స్ ఉండాలి ఆయన అంటే అమెరికా గొప్ప దేశం ఎందుకు ధనవంత దేశం ఎందుకు కోటేశ్వర ఉన్నందుకు కాదు అక్కడ పేదోళ్ళ జేబులలో పైసలు ఉంటాయి అందుకే అమెరికా ధనవంత దేశం ఎందుకంటే పేదోళ్ళ జేబుల పైసలు ఉంటేనే పారిశ్రామిక వేత్త ఒక సబ్బులు మ్యానుఫాక్చర్ లేకుంటే మోటార్ సైకిళ్లు మ్యానుఫాక్చర్ చేసే పారిశ్రామ వ్యక్తకు ఆ మోటార్ సైకిల్ కొంటారు ఆ సబ్బులు కొంటారు అప్పుడే వాళ్ళు వాళ్ళ వాళ్ళ ఉద్యోగం అయింది దళితులు పెంచితే దళితులే కాదు మొత్తం దేశాన్ని పెంచినట్టు మీది ఇటుకని తీస్తే పది ఇటుకలు ఉంటే మీదికని మీదికి లేపితే సరే కానీ కింద ఇటుకని మీదిక లేపితే మొత్తం దేశం లేస్తారని అది అమర్త్య సేన అన్నాడు అయితే అమర్త్య సేన అని ఆయన ఒక ఎకానమిస్ట్ ఆయన అంటాడు ఎకానమీలో నా తండ్రి ఆయనకు నోబెల్ ప్రైజ్ వచ్చింది నా తండ్రి అంబేద్కర్ గారు అంట నిజంగానే చెప్పాలంటే ఎంత ఉంటుంది అంబేద్కర్ అంటే ఆయనకు మొట్టమొదలు దేశం మీద ప్రేమ ఆయన రెండు ఇండియా పాకిస్తాన్ వద్దు ఇప్పుడే ఇండియా పాకిస్తాన్ వేరే కావద్దు కలిసి ఉండాలి అన్ని మతాలు కులాలు కలిసి ఉండాలి అని పార్టీషన్ ప్రత్యేకంగా ఇంకా ఎట్టి పరిస్థితి అయ్యద్దు ప్రజలను అడగండ్రి మీరు మీరు నిర్ణయాలు తీసుకోవద్దు అటు చిన్న ఇక్కడ నెహ్రూ కాదు ప్రజలను అడిగి చేయండి అని అంటారు ఆయన విభజన అయిపోతాయి కానీ ఇదే కాదు ఆయన అంటారు రాజ్యాంగం నడుస్తున్నారు దేశానికి ఒకటే రాజ్యాంగం ఉండాలి ఉండలేదు కశ్మీర్ ఒకటి మనకు ఒకటి ఉండలేదు వ్యతిరేకంగా ఉండే ఆర్టికల్ త్రీ సెవెంటీ అంబేద్కర్ గారు మీరు చదవండి కశ్మీర్ వేరే కాదు భారతదేశం ఒకటే రాజ్యాంగం ఉండాలి తర్వాత ఇప్పుడే సిఏఎ కు అనుకూలం ఉండే ఎందుకంటే ఆ రోజు పాకిస్తాన్ విడిపోయినప్పుడు ఆడ ఈ ధనవంత హిందువులు ఎండ్లనో ట్రైన్లనో బండ్లనో ఎండ్లనో వచ్చేది జహాజ్లనో వచ్చేది కానీ ఎంతో మంది దళితుల నుండి ఇక్కడ రావాలంటే రేపో మాపో పదేళ్ల తర్వాత వస్తారు వచ్చినప్పుడు వాళ్ళకు సిటిజన్షిప్ ఉండాలని అంబేద్కర్ కు అనుకూలంగా ఉండే ఇంకా మిత్రులు ఏపూరి సోభన్న గారు తాను రోజు కలిసి రెండేళ్ల తర్వాత కలుస్తున్న మంచి పాట వాడి మంచి పాట వాడిండు కానీ ఉత్తమ పాటలు ఆ సప్పట్లు ఆ బీట్లు డాన్స్లే కాక ఆయన ఇటుంటా దాని అర్థము ఆయన మాటలు అర్థం చేసుకుంటానికి ప్రయత్నం చేస్తా ఈ రోజు వాడి పాడిన పాటల మొట్టమొదటి పాటలా ఉన్నదాము అంబేద్కర్ మతాలకు మందు అంబేద్కర్ అని వాడిండు ఏ పూరి సోమన్న గారు నిజంగానే ఆయన కేవలం కుమార్ కులాలే కాదు మతాలకు కూడా మందు అని వాడిండు వాస్తవం ఆయన ఏమన్నా అంటే అంబేద్కర్ నాకు మతం ఉందనుకో నాకు నా మతము నా గుడి ఉంటది నా గుండెలుంటది నా ఉంటుంది లేకుంటే నా మతం ఉంటే నా మస్జిద్ ఉంటది నా గుండెలు ఉంటది నా ఉంటుంది లేకుంటే నా మతం ఉంటే నా చర్చ్లు ఉంటది నా గుండెలు ఉంటది ఇంకా నా ఉంటారు గాని బయటికి రోడ్ మీద పోయినప్పుడు చట్టాల ముందు హైకోర్టుల ముందు అన్ని మతాలు సేమ్ అని అంబేద్కర్ గా రాసిండ్రు ఆయన యూసీసీ యూనిఫామ్ సివిల్ కోడ్ ఉండాలి అని రాసిండ్రు అందుకే అంబేద్కర్ గారు మాటలు దూర దృష్టితో ఉండే ఇంకా ఆర్థిక శాస్త్రంలో నేను తక్కువ చేసి చెప్తాను అయితే ఆర్థిక శాస్త్రంలో రాష్ట్రాలు ఈ ఈరోజు ఇదే కాదు మన చిన్న రాష్ట్రం తెలంగాణ వచ్చినంత కూడా అంబేద్కర్ వాళ్ళనే అది కూడా మీకు తెలుసు ముందు చూపు ఎంతో ఉండే కానీ మళ్ళా గక్కనే స్టాచ్యూ ఉన్నది ఓంగి చూస్తున్నా గత దిక్కే చూపెడుతుండు అది దేశానికి చూపెడుతుందా చూపెడుతుండా గెట్ అవుట్ అంటుండా నేను అనుకుంటే ఇప్పుడు చూస్తే ఎవరినో గెట్అట్ అంటుండు గెట్ అవుట్ ఎవరిని ఎవరిని దేశానికి విరుద్ధం ఉన్న గెటౌట్ అంటున్నారు ఎవరైతే దేశంలో రెండు రాజ్యాంగున్నారు ఎవరైతే ఆర్టికల్ త్రీ సెవెంటీ ఉండాలి అన్నారు వాళ్ళని గెట్ అవుట్ అంటున్నారు ఎవరైతే సిఏ ఉండొద్దు వాళ్ళని అవుట్ అంటుండ్రు ఎవరైతే యూసీసీ ఉండొద్దు వాళ్ళని అవుట్ అంటుండ్రు ఎవరైతే దళితులను ఓట్ బ్యాంక్ గా వాడుకున్నారు వాళ్ళని అవుట్ అంటుండ్రు ఎవరైతే దళితులకు పరిరక్షణ ఇస్తా అని మోసం చేసిన వాళ్ళని వాళ్ళని గెట్అట్ అయితే ఈ రోజు నిజంగానే ఇవ్వే దిక్కులు దేశానికి చూపెడుతుంది నిజంగానే వాస్తవంగా చెప్తున్నా నేను ఎన్నో దేశాలు తిరిగిన అయినా అయినా ఆశయాలు ఇప్పుడే నెరవేరుతున్నాయి ఆర్టికల్ త్రీ సెవెంటీ పోయింది రెండు రాజ్యాంగాలు పోయినాయి రేపో మాపో యూసీసీ వస్తుంది ఆయన నోడగొట్టినకి ఆయన నోడగొట్టినకి భారత్ పద్మభూషణ్ ఇస్తే ఇప్పుడు ఆయనకు పద్మ భారత్ రత్న వచ్చింది ఇప్పుడు గుర్తింపు లేకుండా ఆయనకు పంచ తీర్థాలైనవి జన్మభూమి శిక్ష భూమి అంటే ఇప్పుడే తీరుతున్నాయి కానీ నిజంగానే మనము ఆయన ఆశయాలు అప్పుడే నిలబెడితే ఇప్పటి వరకు గ్యారంటీ మనం సింగపూర్ జపాన్ జర్మనీ గట ముందుంటున్నాము ఈ రోజు ఈ రోజు మెల్లమెల్లగా ముందుకు వస్తున్నాము నిజంగానే ఇప్పుడు అనేవేక ఆశయాలు నెరవేరుతున్నాయని నేను అనుకుంటున్నాను